తన తల్లి మృతదేహం దగ్గర కూతురు చేసిన పనికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయారు. నిజానికి పవిత్ర జయరాం గారు చాలా అంటే చాలా మంచి మనిషి. అటు కుటుంబానికి, ఇటు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అటు కెరియర్కు ఎప్పుడు కూడా న్యాయం చేస్తారు ఆవిడ. ఎందుకనంటే కష్టాల్లో పుట్టి కష్టాల్లో పెరిగారు పవిత్ర జయరాం గారు. ఇక త్రినయని సీరియల్ ముందు వరకు కూడా ఆవిడ జీవితం ముళ్ళబాటని చెప్పొచ్చు. త్రినయని సీరియల్ తర్వాత నుంచి ఆమె జీవితానికి ఒక అర్థం పరమార్థం వచ్చింది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి తన ఇద్దరు పిల్లల్ని చదివించుకుని పైకి తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తి ఆవిడ. అయితే ఇక తను రెండవ పెళ్లిని చేసుకుంది. ఎవరినో కాదు, తను కూడా ఒక సీరియల్ నటుడైన చంద్రకాంత్ని ఆవిడ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఇక తన కుటుంబ సభ్యులతో తను ఎప్పుడూ కూడా చాలా చక్కగా ఉంటారు. ముఖ్యంగా తన కూతురన్నా తన కొడుకన్నా తనకి ఎంతగానో ఇష్టం. వాళ్ళిద్దరి పెంపకం కోసం ఎన్నో కష్టాలు పడి ఒక పూట తినక ఇంకొక పూట తిని ఆవిడ నిజంగా ఒక గొప్ప తల్లని చెప్పచ్చు. అయితే అలాంటి ఒక మనిషి వాళ్ళ ఆ కుటుంబానికి దూరం అయిపోతే ఇక ఆ కూతురు ఏం తట్టుకుంటుంది చెప్పండి. అయితే నిన్న అంత్యక్రియలన్నీ కూడా జయరాం గారి అంటే మన పవిత్ర జయరాం గారి అబ్బాయి మొత్తం అన్ని కృతవులు చేశాడనమాట. అయితే ఆ సమయంలో కొడుకు వెక్కి వెక్కి ఏడుస్తూ తను తలకొరివి పెట్టలేకపోయాడు. ఇక ఆ తర్వాత తన కూతురు అంటే ఆ పవిత్ర జయరాం గారి కూతురు అయితే ఏడుస్తూ అమ్మ వాళ్ళ అమ్మగారి దేహానికి అగరబత్తిలో అందిస్తూ అక్కడికక్కడే కింద పడిపోయి ఏడ్చేసిందనమాట. అయితే ఆమెని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాలేదు. అదే సమయంలో పవిత్ర జయరాం గారి సిస్టర్ సిస్టర్ పిల్లలు కూడా రావడం జరిగింది. ఇక అందరూ కూడా ఆవిడ దగ్గర అలా కింద పడిపోయి బోర్ను విలపిస్తుంటే అక్కడున్న జనానికి ఎవరిని కంట్రోల్ చేయాలో అర్థం కాలేదు. అమ్మ నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను అంటూ ఆమె మాట్లాడిన మాటలు ఒక్కసారిగా ప్రతి గుండెని తరుక్కుపోయేలా చేశాయి. నిజంగా దేవుడు ఇటువంటి కష్టాన్ని ఎవ్వరికి ఇవ్వకూడదు ఫ్రెండ్స్. ఆవిడ ఆత్మకి మనందరం కూడా శాంతి చేకూరాలని కోరుకుందాం.